చేపల వేటకు వెళ్లి ఓ వ్యక్తి నీట మునిగిన సంఘటన వికారాబాద్ జిల్లా జీవన్గి గ్రామ సమీపంలోని జీవన్గి చెక్ డ్యాం వద్ద చోటు చేసుకుంది. స్థానికుల సమాచారం ప్రకారం జీవన్గి గ్రామానికి చెందిన మొహమ్మద్ అజీం పాషా తన స్నేహితులతో కలిసి ఉదయం జీవన్గి చెక్ డ్యాం వద్ద చేపలు పట్టేందుకు వెళ్లారు. ఈ క్రమంలో తోటి స్నేహితులు మొహమ్మద్ అజీం పాషాను వదిలిపెట్టి వేరే సైడ్కి వెళ్లారు. తిరిగి స్నేహితులు వచ్చేసరికి అజీం పాషా బట్టలు మాత్రమే కనిపించాయి. దీంతో అజీం పాషా నీటిలో గీత మునిగినట్లుగా అనుమానించి నీటిలో ఉదయం నుంచి సాయంత్రం వరకు వెతికారు. అయినా ఏమాత్రం జాడ కనిపించలేదు. కుటుంబ సభ్యులు చెరువు దగ్గరికి వెళ్లి బోరున ఏడ్చారు. ఈ విషయంపై పోలీసులు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు.
వాళ్ళ
आहे गडा.
ఇక్కడ ఇక్కడ సరిపోతలేదు మామ. ఆడ పోయేటాలకు మంచి దమ్ముకు వస్తుంది, లోపల పోయేటాలకు
ए दमू बहुत आ रहा है. एक तांबे के बाद ऊपर है पानी, तांबे से ऊपर है. हाँ।
అగ చూడు, కిందికి పోతలేడు, మంచి దమ్ముకొచ్చే చూడు ఆడికి.
दम का तो दम आता है.
రేపటికి మనిషి పడిపోయింది, నెంకుతుంటే దొరకపోతుంది.
ఆ, గజ ఈతగాళ్ళంటని పెట్టు.
అరే బుల్లెట్ అమ్మ ఏం వస్తా.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.